Viewers, welcome to Siva Talkies. నేను మీ శివాని. Mega power star Ram Charan Tej birthday కానుకగా గేమ్ చేంజర్ సినిమా నుంచి ఫస్ట్ లిరికల్ సాంగ్ అయితే రిలీజ్ చేశారు. ఈ సాంగ్ ఎలా ఉందో మాట్లాడుకునే ముందు ఇంకా మన శివ టాకీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన శివ టాకీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గేమ్ చేంజర్ ఆ శంకర్ డైరెక్షన్ లో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ నటిస్తున్న ఈ సినిమా ఆ తమన్ మ్యూజిక్ అయితే అందిస్తున్నాడు. దిల్ రాజు ప్రొడక్షన్ హౌస్ లోంచి వస్తుంది. కియారా అద్వానీ అయితే హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమాను ఎప్పుడో షూటింగ్ స్టార్ట్ అయింది, కానీ ఆ ఇండియన్ టూ కూడా సైమల్టేనియస్ గా డైరెక్షన్ చేయడంతో శంకర్ ఈ సినిమాని కొంచెం డిలే చేసుకుంటూ వచ్చారు. ఇప్పటికే ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సిన సినిమా ఇంకా డిలే అవుతూ వచ్చింది. ఈ ఇయర్ ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ చేయాలని చెప్పి గట్టిగా ప్లాన్ అయితే చేస్తున్నారు. Indian two cinema release date confirm అవడంతో ఆ దాని పోస్ట్ ప్రొడక్షన్ పనులు కంప్లీట్ చేసుకొని ఇక కంప్లీట్ గా గేమ్ చేంజర్ షూటింగ్ ని కంప్లీట్ చేసుకొని ఈ ఇయర్ ఎలాగైనా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. సో ఈ రోజు mega power star Ram Charan Tej birthday అవ్వడంతో ఈ సినిమాకి సంబంధించిన జరగండి జరగండి సాంగ్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఈ సాంగ్ ని మనకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ దీపావళికి రిలీజ్ చేస్తారని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఆ సాంగ్ సోషల్ మీడియాలో లీక్ అవడంతో ఆ సాంగ్ ని అప్పుడు రిలీజ్ చేయలేదు. దాన్ని పోస్ట్ పోన్ చేసి ఈ రోజు mega power star Ram Charan Tej birthday కానుక రిలీజ్ చేశారు. ఆ ఆల్రెడీ ఇంతకు ముందు లీక్ అయిన సాంగ్ ని కూడా నేను విన్నాను, దానికి సంబంధించిన రివ్యూ కూడా పెట్టాను. కానీ ఈ రోజు విన్న తర్వాత ఈ సాంగ్ లో కొంచెం లిరిక్స్ అయితే మార్చారనిపించింది నాకు. కొంచెం ఆ మ్యూజిక్ కి ఆ లిరిక్స్ కి కొంచెం ఎందుకో సింక్ అవ్వలేదేమో అనిపించింది నాకైతే కొంచెం ఫస్ట్ వినగానే. ఆ తర్వాత రెండోసారి విన్న తర్వాత ఓకే ఆ పర్వాలేదులే అనిపించింది. అండ్ ఈ తమన్ మ్యూజిక్ వచ్చేటప్పటికి ఈ సాంగ్ నేను ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పాను. ఇది శక్తి సినిమాలో ఆ సురాస కన్నోడే అని చెప్పి ఒక సాంగ్ సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ మ్యూజిక్ లాగే ఉంది తప్ప నాకైతే కొత్తగా అయితే అనిపించలేదు. కానీ శంకర్ నుంచి సినిమా అంటే ఆ శంకర్ సినిమాలో డైరెక్షన్ కి ఎంత విలువిస్తాడో అదే విధంగా సాంగ్స్ కి ఆ సాంగ్స్ పిక్చరైజేషన్ కూడా అంతే విలువిస్తాడు. సో మరి తమన్ నుంచి ఎందుకు సాంగ్ ని అంత మంచిగా రాబట్టుకోలేకపోయాడో నాకు అర్థం కాలేదు. జస్ట్ యావరేజ్ గా ఉంది సాంగ్ అయితే. కానీ షూటింగ్ పిక్చరైజేషన్ అయితే మటుకి కొంచెం గ్రాండియర్ గానే ఉంది. దీనికి ప్రభుదేవా గారు కొరియోగ్రఫీ అయితే చేస్తున్నారు. పిక్చరైజేషన్ బాగానే ఉన్నప్పటికీ కూడా సాంగ్ అయితే మటుకి మరీ అంత up to up to the mark అయితే లేదనిపించింది నాకైతే. అండ్ ప్రభుదేవా గారి కొరియోగ్రఫీలో రామ్ చరణ్ అలాగే కియారా అద్వానీ ఇద్దరు పర్ఫార్మెన్స్ అయితే మటుకి బాగుందనిపించింది. కానీ రామ్ చరణ్ లుక్స్ వైజ్ గా మళ్ళీ మనకి ఆరెంజ్ టైంలో రామ్ చరణ్ ఎలా అయితే చూసామో ఆ లుక్స్ అయితే ఈ సాంగ్ లో కనిపించబోతున్నాయి. ఆ స్పైక్స్ తీసి రామ్ చరణ్ ని చాలా బాగా చూపించారనిపించింది. కానీ సినిమా మొత్తం అదే గెటప్ తో ఉంటాడా లేదంటే గెటప్ చేంజ్ అవుతాయి అనేది మనకి చూడాలి. ఎందుకంటే ఈ సినిమాలో రామ్ చరణ్ డ్యూయల్ రోల్ చేస్తున్నారని చెప్పి డబుల్ యాక్షన్ చేస్తున్నారని చెప్పి అయితే మనందరికీ తెలుసు. కానీ మరి రామ్ చరణ్ ఈ ఒక్క సాంగ్ కోసం ఆ హెయిర్ స్టైల్ పెట్టారా లేదంటే సినిమా మొత్తం అలాగే ఉంటాడా అనేది తెలియాల్సి ఉంది. అండ్ ఓవరాల్ గా అయితే సాంగ్ నాకు జస్ట్ యావరేజ్ అనిపించింది. మరి సాంగ్ మీరు కూడా విని ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఆ ఏది ఏమైనా కానీ ఆర్సీసీ ఫిఫ్టీన్ కోసం చాలా మంది ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ఇది పొలిటికల్ బ్యాక్డ్రాప్ సినిమా కాబట్టి ఎలక్షన్స్ ముందు వస్తే ఆ ఇంపాక్ట్ బాగుండేది. కానీ అనుకోని పరిస్థితుల వల్ల సినిమా పోస్ట్పోన్ అవుతుంది. సో ఏది ఏమైనా కానీ సినిమా మంచి విజయం సాధించాలని, రామ్ చరణ్ గారి ఖాతాలో మరొక సూపర్ డూపర్ హిట్ పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Shiva Talkies. Thank you thank you for watching this video. ఈ సాంగ్ మీరు కూడా వినుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thank you.